హాయ్ అండి, welcome to Keda's kitchen channel. ఈరోజు వీడియోలో నేను హై ప్రోటీన్ రోటీ రెసిపీని చూపించబోతున్నాను. సో ఇది ఆరోగ్యానికి చాలా అంటే చాలా మేలు చేస్తుందండి. సో ఉదయం పూట ఇలా హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ తీసుకున్నట్టయితే మీరు చాలా రోజంతా నీరసం లేకుండా చాలా స్ట్రెంతీగా ఉంటారు. సో ఈ హెల్దీ అయిన రెసిపీ కోసం నేను ముందుగా 2 టేబుల్ స్పూన్ అంతా వేరుశనగ గుళ్ళను ఇలా చిన్న మంట మీద రోస్ట్ చేసుకుంటున్నానండి. సో ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అంతా బాదం పప్పులు వేసుకున్నాక 2 ఎండుమిర్చి కూడా ఇలా వేసుకొని చక్కగా లో ఫ్లేమ్ మీద ఇలా రోస్ట్ చేసుకుంటున్నాను. సో ఇదంతా బాగా వేగిపోయిన తర్వాత పక్కన పెట్టుకుంటున్నానండి. 1.5 కప్పు గోధుమ పిండి వేసుకొని పక్కన పెట్టుకున్నాక నేను ఈ రోస్ట్ చేసుకున్న పలుకుల్ని చక్కగా ఇలా గ్రైండ్ చేసుకుంటున్నాను. సో ఇదంతా నేను పిండిలో మిక్స్ చేసుకున్నాక కాస్తంత కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నానండి. సో ఇప్పుడు బాగా ఇలాగా మిక్స్ చేసుకుంటున్నానండి. సో ఇప్పుడు తగినన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. చక్కగా నీళ్ళతో ఇలా పిండిని మొత్తం కలుపుకుంటున్నాను. చపాతీ పిండిని రెడీ చేసేసుకున్నాను కదా ఫ్రెండ్స్. చపాతీలను మనం మార్నింగ్ పూట ఇలా హెల్దీగా రెడీ చేసుకున్నట్టయితే చాలా ఆరోగ్యానికి మేలు చేస్తుందండి. సో ఇప్పుడు నేను రెడీ చేసేసుకున్నాను కదా, ఇప్పుడు చక్కగా చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటున్నానండి. వీటిని చాలా పలచగా ఒత్తుకోవాలండి. సో మందంగా మాత్రం చేసుకోకూడదు. చక్కగా పొడిపిండి చల్లుకొని నేను చపాతీలను రెడీ చేసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇవి చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేస్తారు కదా. సో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ ప్రోటీన్ పరోటా రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందే. సో ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను పెనం మీద చక్కగా కాల్చుకుంటున్నానండి. మీరు నెయ్యి వేసుకొని కూడా కాల్చుకోవచ్చు, బటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్తో చక్కగా ఇలా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకుంటున్నానండి. సో ఈ రెసిపీ ఎక్కువగా లంచ్ బాక్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. నైట్ డిన్నర్ కూడా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే మనము ఇందులో యాడ్ చేసిన వేరుశనగ గుళ్ళు, బాదం పప్పులు ఆరోగ్యానికి చాలా మంచిది కదా. సో ఇప్పుడు చపాతీలు రెడీ అయిపోయింది కదా. ఈ రోటీలను తీసి నేను ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నాను. ఏదైనా గ్రేవీ కర్రీతో మీరు సర్వ్ చేసుకున్నట్టయితే సూపర్గా ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా అమోఘంగా ఉంటుంది కూడా. సో ఒక్కసారి మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఫ్రెండ్స్, మరెందుకు ఆలస్యం, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.